అన్న మీరు అది అది మీరు పెడితే ఛాన్స్ చెప్పి మాట్లాడతాను.
జనగామ జిల్లా ఆర్యవైశ్య మహాసభ
అది మీరు పెడితే ఛాన్స్ చెప్పి మాట్లాడతాను.
ఎన్నికల ప్రచారంలో భాగంగా సహోదరుడు ప్రమోద్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసి మీ అందరి ఆశీస్సులు తీసుకోవాలని చెప్పని, మీ అందరి ఓట్లు అడగాలని చెప్పిన లక్ష్యంతో విచ్చేసిన మన అమరావతి లక్ష్మీనారాయణ గారికి, మన నాయకత్వం మొత్తం కూడా అందరూ చెప్పారు. ఇప్పటివరకే వరంగల్ ఉమ్మడి జిల్లాలో మీటింగ్ కూడా పెట్టడం అనేది జరిగింది. అందరూ పిహెచ్డీలు, కొంతమంది ముఖ్య నాయకత్వం, అందరం కలిసి ఏకగ్రీవ తీర్మానం చేసి తప్పకుండా మనందరం అమరావతి గారికే ఓటేయాలని చెప్పని నిర్ణయించుకోవడం జరిగింది. వారందరికీ మనం సంపూర్ణ మద్దతు చెప్తున్నామని చెప్పని కూడా వారిని వరంగల్లో మీటింగ్ పెట్టి వరంగల్లో కూడా మనం చెప్పడం అనేది జరిగింది. కానీ ఇది ఎన్నికలు ఎట్లున్నాయంటే ఈసారి ఎప్పుడూ లేని విధంగా అసలు జిల్లాలో ఉండబడే అధ్యక్షులే ఎన్ని ఇబ్బందులు పడతానో చేసిన వాళ్ళకు తెలుసు, ఇప్పుడు చేసే వాళ్ళకు తెలుసు. ఎందుకంటే జిల్లాలో ఉండబడే అధ్యక్షుడు అన్ని సమస్యలు పరిష్కారం చేసే పరిస్థితి కూడా మనకు రాదు. రెండవది, మండలాలు ఉండబడే అధ్యక్షుడు కూడా మండలాలు ఉండబడే పరిస్థితులను కూడా అన్ని సమస్యలు పరిష్కారం చేసుకునే పరిస్థితి మనకు రాదు. కానీ రాష్ట్ర అధ్యక్షుడు ఏం చేశాడు ఏం చేశాడు అని చెప్పారు. అసలు మనం జిల్లా అధ్యక్షుడు మనం ఏం చేశాం? జిల్లాలో ఉండబడి అందరికీ సమానం చేశామా? పరిస్థితులకు అనుగుణంగా చేస్తాం, ఎక్కడ శక్తి ఉంటే అక్కడ చేస్తాం. కానీ ఏం చేశారు ఏం చేశారు అని చెప్పని చర్చ పెడుతున్నారు. రెండవది, వాట్సాప్ ప్రచారం. నేను మొత్తం టోటల్గా వెల్వేషర్ గ్రూప్లో చూశాను. వెల్వేషర్ గ్రూప్లో ఉన్న వాళ్ళంతా కూడా కామెంట్లు పెట్టే వాళ్ళంతా కూడా ఎనిమిది మంది ఉన్నారండి. దాంట్లో ప్రధానంగా కరీంనగర్ జిల్లా నుంచి నలుగురు ఉన్నారు, రంగారెడ్డి జిల్లా మన మహబూబ్నగర్ జిల్లా నుంచి ఒకరు ఉన్నారు, ఇంకా కామారెడ్డి జిల్లా నుంచి ఒకరు ఇద్దరు ఉన్నారు. వాళ్ళందరూ ఏం పెడుతున్నారు అని చెప్పంటే ఏమీ లేదు, వాళ్ళకి ఏమి దొరుకుతులేదు. అమరావతి ఉంటే మనకు అనా పైసా దొరకదు, అమరావతి ఉంటే మనకు సమస్యల్ని రానియరు, అమరావతి కనుక గెలిచేది ఉంటే రేపు భవిష్యత్తులో మనం ఇట్లే ఉండిపోతామని చెప్పనే భయం బాగా వచ్చింది వాళ్ళకి. అంతకుముందుకేం చెప్పారు వాళ్ళే, ఇదే నాయకులు ఎన్నికలు పెట్టమంటే పెడతాడు, ఎన్నికలు పెట్టండి అని అడిగింది. ఎన్నికలు పెడతానని సిద్ధపడ్డాక ఎన్నికలు పెట్టండి, ఎన్నికలు పెట్టి మీరే నిలబడండి అని చెప్పండి వాళ్ళే అన్నారు. మళ్ళీ ఇప్పుడే ఏమంటారు అని చెప్పంటే ఎన్నికలు పెట్టినాక ఆయన నిలబడద్దు పది సంవత్సరాలు అవుతుందని చెప్పండి. ఇప్పటిదాకా మన అశోక్ మన సురేష్ భాయ్ చెప్పినట్టుగా ఇప్పుడు నిలబడ్డ వ్యక్తి, పోటీ చేస్తానని చెప్పిన వ్యక్తి, అన్ని జిల్లాలు తిరుగుతున్న వ్యక్తి అమరావతి అన్న ప్యానెల్లోనే విద్యా కమిటీ చైర్మన్గా పది సంవత్సరాలు పనిచేసి ఇప్పటిదాకా పనిచేస్తాను, ఇప్పుడు కూడా ప్రజెంట్. మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎందుకున్నావు నువ్వు? మరి అప్పుడే ఎందుకు రాజీనామా చేయలేదు? అప్పుడే ఖచ్చితంగా చేయాలని చెప్పిన ఎందుకు అనలేదు అంటే దానికి సమాధానం లేదు. రెండోది, ప్రతిసారి మీటింగ్ పెట్టినప్పుడు మన మీటింగ్లో మేము విన్నాం, మాకు అంతకుముందు తెలియదు, మన మీటింగ్లో అమరావతి చెప్పిండు, ప్రతిసారి మీటింగ్ పెట్టినప్పుడల్లా కూడా మీరే ఉండండి, మీరే చేయాలి, పరిష్కారం కావాలని చెప్పండి, మీరు ఉండాలని చెప్పండి. ఇప్పుడు పోటీ చేసే నాయకుడు మీటింగ్లో కూర్చున్న నాయకుడు కూడా ఏకాగ్ర తీర్మానాలు చేసి సంతకాలు పెట్టిన చరిత్ర కూడా వాళ్ళకు ఉంది. మరి అప్పుడు ఎందుకు మాట్లాడాలి ఇవన్నీ అంటే అయిపోయినాక సమస్య ముందుకు వచ్చినాక ఎన్నికలు పెట్టినాక లేనిపోయిన సమస్యల్ని ముందు తీసుకొచ్చి పెడితే పబ్లిక్ ను మొత్తం సఫర్ చేస్తానికి వీళ్ళందరికీ తప్పుడు ప్రచారం చేస్తానికి ప్రయత్నం చేస్తారు. గత నాలుగు రోజుల కాంచి కౌంటర్లు ఇచ్చిన కాంచి ఎవరు కూడా మాట్లాడతలేరు. ఇక కౌంటర్లు సీరియస్గా అందరూ అన్ని జిల్లాల నుంచి కౌంటర్లు వస్తా ఉన్నాయి. అరే మీరు ఏంది చెప్పండి అని చెప్పండి, ఇప్పుడు చాలా పడిపోయింది. అంటే నేను ఎందుకంటే అంటే లక్ష రూపాయలు పెట్టింది అందరి అభిప్రాయం మేరకే పెట్టింది. నేను సొంతంగా అమరావతికు లక్ష రూపాయలు వచ్చి తీసుకుని అవి చేసేది కాదు, కోట్ల అధిపతి ఆయన. ఆయనకు ఇది చేయాలని కూడా ఏం లేదు, క్లియర్గా చెప్పింది ఫస్ట్ చేయాలని కూడా నాకేం లేదు. కాకపోతే ఏంటంటే ఈ జాతిని కాపాడుకోవాలని చెప్పంటే, ఉన్న భూమిని కాపాడాలని చెప్పంటే మనం తప్పకుండా అందరం ఉండాలి, దీన్ని మార్పు తీసుకోవాలి. ఇప్పుడు చాలా మంది అడుగుతారు మార్పు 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 అంటారు. ఇప్పుడు మార్పు తెస్తానికే చేసేది. ఇప్పుడు ఆ జాగాలో ఐదు ఎకరాల భూమిలో బిల్డింగ్ కట్టించి ఫంక్షన్ హాల్ కట్టించి దాని నుంచి వచ్చే ఆదాయాన్ని మొత్తం కూడా అన్ని జిల్లాల పంపిణీ చేయాలని చెప్పండి, మార్పు కదా. రెండోది జిల్లా అధ్యక్షులు కానీ దాంట్లో మెంబర్షిప్ దాంట్లో పెడతామని చెప్పని చెప్పింది, అది మార్పు కాదా? రెండోది. మూడోది, ఈ జిల్లాలన్నింటినీ సమన్వయం చేస్తూ రేపు రాబో కాలంలో ఆర్యవైశ్యకు ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా మనందరం ఏకతాటి మీద ఉండి వాళ్ళ సమస్య పరిష్కారం చేయాలని చెప్పిన మార్పు కాదా? నాలుగోది ఏంటంటే అమరావతికు శ్యామ్ గారికి ఇద్దరిని చూసుకుంటే బేస్ చేసుకుంటే రాష్ట్రంలో ఆల్ పొలిటికల్ పార్టీ సీఎం తోటి సంబంధం లేని వ్యక్తి అమరావతి. ఏ సీఎం దగ్గర ఉంది, మాట్లాడగల శక్తి ఉంది, పోయి తీసుకురాగల శక్తి ఉంది, అన్ని వ్యక్తి దమ్మున్న వ్యక్తి అంటే అమరావతి. ఎందుకంటే ఎగ్జాంపుల్ నా ఎన్నికలే, ఎవరో కాదు, వరంగల్ జిల్లాలో ఎన్నికలు జరుగుతా ఉంటే నా ఎన్నికలు జరగొద్దని చెప్పని లోకల్ ఉండబడే మినిస్టర్ ఎన్నికలు జరపొద్దు, వీటిని ఆపాలని చెప్పని మినిస్టర్ బాధ. రెండోది మినిస్టర్ను తట్టుకొని మేము నిలబడి పనిచేస్తూ ఉంటే చివరికి అమరావతికి ఫోన్ చేస్తారు. ఎవరు ఫోన్ చేస్తారు అని చెప్పంటే ముఖ్యమంత్రి తమ్ముడే ఫోన్ చేస్తాడు, బ్రదరే ఫోన్ చేస్తాడు, ఎన్నికలు ఆపండి అని ఫోన్ చేస్తాడు. ఏం చెప్పిండంటే అది నా చేతిలో ఏముండదు, ఆల్రెడీ క్లియర్ అయిపోయినాయి, నోటిఫికేషన్ ఇచ్చిన ఎన్నికలు కూడా అయిపోయినాయి, నామినేషన్ అంత అయిపోయినాక నేనేం చెప్తున్నా అంటే మీరు అంతకుముందు చెప్పిండే నేను ఆలోచిస్తుంది అవుతుందని చెప్పిండు. అంటే దమ్ము ధైర్యం ఉండి ఖచ్చితంగా మనం ఉండాలని చెప్పని చెప్పిన సత్తా ఇక్కడ ఉందని చెప్పిన కూడా మనకు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అందుకే నేనేమంటా ఉన్నా రేపు రాబో కాలంలో అమరావతికి చెప్పేది ఒకటే అన్న, జిల్లాలో ఎవరు స్పందించి ఇప్పటిదాకా ఎట్లా స్పందించారో జిల్లాలో ఎవరు కూడా ఇట్లా సమస్య ఉన్నది మాకు అని చెప్పంటే స్పందించి వాళ్ళందరి సహాయ సహకారాలు అందించాలని చెప్పండి, వాళ్ళ కోసం కూడా మీరు తప్పకుండా కృషి చేయాలని చెప్పండి, టీం కూడా అట్లాంటి టీంని ఎంపిక చేసుకుని ముందు తీసుకుపోవాలని చెప్పండి. రేపు రాబో కాలంలో ఆర్యవైశ్య జాతిలో ఉండబడే అందరూ కూడా ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఏ పొలిటికల్ పార్టీ నిలబడినా కూడా వాళ్ళందరినీ ముందు తీసుకొచ్చి గెలిపించే ప్రయత్నం కూడా చేయాలని చెప్పండి, ప్రజాప్రతినిధులు నిలబడితే కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని చెప్పని కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, వరంగల్ జిల్లాలో ఇరవై తొమ్మిది ఓట్లు ఉంటే ఇరవై తొమ్మిది ఓట్లు కూడా తప్పకుండా అమరావతికి గెలిపించే ప్రయత్నం చేస్తూ రేపు పద్నాలుగు తారీఖు కూడా వారు వస్తున్నారు, అక్కడికి మీటింగ్ కూడా పెడతాం, తప్పకుండా మా సహాయ సహకారాలు అందిస్తాం చెప్పండి. మీరు కూడా ఈ పద్దెనిమిదే కాదు మీకున్న రిలేషన్ ఎవరైనా ఉన్నా కూడా వాటిని తప్పకుండా చెప్పి ఆ ఓటేయించే ప్రయత్నం చేయాలని చెప్పని కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you అన్న.